Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో తండ్రి కూతుర్ని చంపడం, కూతురు తండ్రిని చంపడం, తల్లి కూతుర్ని చంపడం, కూతురు తల్లిని చంపడం ఇదేమీ కొత్త కాదు. అన్ని బంధుత్వాలు హత్యలు జరిగాయి. ఇటువంటి సంఘటనల గురించి నా ఛానల్లో ఎన్నో చెప్పాను. మన దేశంలో పరువు కోసం కూతుర్ని హత్య చేసిన తండ్రులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి హత్యల గురించి కూడా నా ఛానల్లో ఎన్నో చెప్పాను. రీసెంట్గా అంటే గత వారం గురుగ్రామ్లో ఒక తండ్రి కూతుర్ని హత్య చేయడం దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం, దిగ్భ్రాంతి కలిగించింది. ప్రతి ఒక్కరు కూడా ఈ హత్య గురించి మాట్లాడుకున్నారు. ఎందుకంటే కూతురు ఒక ఉజ్వలమైన భవిష్యత్తున్న టెన్నిస్ ప్లేయర్. దాంతో నేషనల్ వైడ్ నుంచి తెలుగు మీడియా, సోషల్ మీడియాలో రకరకాల కథనాలు ఇవన్నీ వచ్చాయి. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్పారు, వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కథలు వండారు. కానీ నా ఇన్వెస్టిగేషన్లో నాకు తెలిసిన వాళ్ళని అడిగినాను, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే అదంతా బుల్షిట్, హార్మ్ఫట్ అని తేలింది. నా ఇన్వెస్టిగేషన్లో చాలా దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటపడ్డాయి. అవన్నీ ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో మొత్తం చివరిదాకా చూసిన తర్వాత మీ అభిప్రాయాలు కూడా నాకు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ నిజమైన సంఘటన గురుగ్రామ్లో జరిగింది. గురుగ్రామ్లోని ఒక పాష్ ఏరియాలో, అంటే ఉదాహరణకి మన హైదరాబాదులో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఎటువంటి పాష్ ఏరియాలో అత్యంత ధనవంతులు నివసిస్తూ నివసిస్తూ ఉంటారు. అదేవిధంగా గురుగ్రామ్లోని ఒక ఏరియాలో, ఒక పాష్ ఏరియాలో మూడంతస్తుల భవనంలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. గ్రౌండ్ ఫ్లోర్లో కుల్దీప్ యాదవ్, ఫస్ట్ ఫ్లోర్లో దిలీప్ యాదవ్ కుటుంబం నివసిస్తూ ఉండేది. దిలీప్ యాదవ్కి భార్య, ఒక కొడుకు, కూతురు. కూతురు పేరు radhika yadav, వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. గ్రౌండ్ ఫ్లోర్లో కుల్దీప్కి భార్య, ఇద్దరు కొడుకులు ఉన్నారు. గత వారం అంటే జూలై పదవ తారీఖు ఉదయం పదిన్నర గంటల సమయంలో ఫస్ట్ ఫ్లోర్లో తుపాకీ పేలుడు శబ్దం కుల్దీప్ యాదవ్కి వినిపించింది. హుటాహుటిన పరిగెత్తుకుంటూ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళాడు. చూస్తే వంటింట్లో radhika yadav రక్తపు మడుగులో పడుంది. కుల్దీప్ యాదవ్, అతని కొడుకు ఇద్దరు హుటాహుటిన రాధికాని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి రాధిక చనిపోయిందని డాక్టర్లు డిక్లేర్ చేశారు. అది మర్డర్ కేసు కావడంతో డాక్టర్లు పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు దీపక్ యాదవ్ ఇంటికి వచ్చారు. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూస్తే దీపక్ యాదవ్ తన గదిలో కూర్చొని ఉన్నాడు. టేబుల్ పైన రివాల్వర్ ఉంది. పోలీసులు దీపక్ యాదవ్ని విచారిస్తే, అవును, నేనే నా కూతుర్ని నా లైసెన్స్డ్ తుపాకుతో కాల్చి చంపేశాను. మొత్తం ఐదు రౌండ్లు కాల్చాను. మూడు బుల్లెట్స్ నా కూతురు శరీరంలోకి దూసుకుపోయాయని జంకు బొంకు లేకుండా చెప్పాడు. పోలీసులు దీపక్ యాదవ్ భార్యని విచారిస్తే దీపక్ యాదవ్ భార్య అప్పుడు జ్వరంతో బాధపడుతుంది, తన గదిలో ఉంది. నాకేమీ తెలియదు, నాకు ఎటువంటి శబ్దము వినిపించలేదని చెప్పింది.
ఇక్కడ స్వయంగా హంతకుడే తానే నేరం చేశాను, తన కూతుర్ని తానే చంపానని చెప్పడంతో పోలీసులు దీపక్ యాదవ్ని అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు రెండు రోజుల కోసం పోలీస్ కస్టడీకి అప్పగించింది. రెండు రోజుల పోలీస్ కస్టడీ కూడా ముగిసిపోయింది. ప్రస్తుతానికి దీపక్ యాదవ్ జ్యుడిషియల్ కస్టడీ మీద జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత పోలీసులు ఎఫ్ఐఆర్ అది నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో దీపక్ యాదవ్ ఏం చెప్పాడో మీకు అది చెప్తాను. నా పేరు దీపక్ యాదవ్, నా కూతురు పేరు radhika yadav, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. నా కూతురు ఒక టెన్నిస్ ప్లేయర్. నేనే చిన్నప్పటి నుంచి నా కూతుర్ని కోచింగ్కి తీసుకెళ్లేవాడిని, టోర్నమెంట్లకు తీసుకెళ్లేవాడిని, ఆడించేవాడిని. కానీ రెండు సంవత్సరాల క్రితం నా కూతురికి షోల్డర్ ఇంజురీ, భుజానికి గాయం తగిలింది. దాంతో టెన్నిస్ ఆడడం మానేసి ఒక టెన్నిస్ అకాడమీని ఓపెన్ చేసింది. కొంతమందికి శిక్షణ ఇస్తూ ఉండేది. ఆ వచ్చిన డబ్బులతో నా కుటుంబాన్ని పోషిస్తూ ఉండేది. దీంతో ఊళ్ళో వాళ్ళందరూ నన్ను సూటిపోటుల మాటలు అనేవారు. కూతురి ఆదాయం మీద బతుకుతున్నావా అని నన్ను ఎద్దేవా చేశారు, ఎగతాళి చేశారు. సూటిపోటు మాటలు అనడంతో అవి ఎక్కువైపోయాయి. ఆ మాటలన్నీ భరించలేక నేను నా కూతుర్ని హత్య చేశానని పోలీసులు ఎఫ్ఐఆర్లో దీపక్ యాదవ్ చెప్పినట్టుగా నమోదు చేశారు. ఇది మీడియా, సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు రకరకాల కథలు వండారు. అందులో ఇదొక కారణం అయితే, మరొకటి దీప్ radhika yadav తాను వేసుకున్న దుస్తుల గురించి, అలాగే radhika yadav లవ్ ట్రయాంగిల్ ఒకటి ఉంది, లవ్ యాంగిల్ ఒకటి ఉంది, జిహాద్ అని రకరకాల కథలు కథనాలు ఇవన్నీ వండి వార్చారు. కానీ నా ఇన్వెస్టిగేషన్లో అవన్నీ తప్పు, హార్మ్ఫుల్ బుల్షిట్ అని తేలింది. మరి ఈ ఇన్వెస్టిగేషన్లో దిగ్భ్రాంతికరమైన <clears throat> విషయాలు అవి బయటపడ్డాయి. దాని గురించి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను, మనం మాట్లాడుకుందాం. ఇక్కడ పాయింట్ వైజ్గా ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. ముందుగా దీపక్ యాదవ్ తన కూతురు ఆదాయం మీద, సంపాదన మీద బతుకుతున్నాడని బంధువులు, ఊళ్ళో వాళ్ళందరూ ఎగతాళి సూటిపోటు మాటలు అన్నాడు కాబట్టి హత్య చేశాడని ఒక ఎలిగేషను ఒకటి సోషల్ మీడియా ఉంది. ఇక్కడ దీపక్ యాదవ్ బాగా ధనవంతుడు. ఎందుకంటే గురుగ్రామ్లోని ఒక పాష్ అత్యంత ధనవంతులు నివసించే ఏరియాలో నివసిస్తున్నాడు. అక్కడ తనకి సొంత ఇల్లుంది. ఆ ఇల్లే కొన్ని కోట్ల రూపాయలు చేస్తుంది. దీపక్ యాదవ్ తమ్ముళ్ళు కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుని వాళ్ళు కూడా సంపాదిస్తున్నారు. అలాగే దీపక్ యాదవ్ సంపాదిస్తున్నాడు. మరి కూతురు సంపాదన మీద ఎలా బతుకుతాడు? పైగా కూతురికి రెండు సంవత్సరాల క్రితం షోల్డర్ ఇంజురీ, భుజానికి గాయమైంది. దాంతో టెన్నిస్ ఆడడం మానేసి క్రికెట్ ఇది ఇది టెన్నిస్ అకాడమీ ఓపెన్ చేసింది అన్నాం. కానీ గురుగ్రామ్ లాంటి పాష్ ఏరియాలో టెన్నిస్ అకాడమీ ఓపెన్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకుంది, కొన్ని కోట్ల రూపాయలు కావాలి, పైగా స్థలం అది దొరకదు. కాబట్టి రాధిక టెన్నిస్ అకాడమీ ఓపెన్ చేసిందని దాంట్లో ఏమాత్రం నిజం లేదు. అది పోలీస్ విచారణలో కూడా తేలింది. నిజానికి రాధిక వేరే వాళ్ళు నిర్వహిస్తున్న టెన్నిస్ అకాడమీని అద్దెకి తీసుకుని తన ఎవరికైతే కోచింగ్ ఇస్తుందో వాళ్ళకి పలానా టైంకి మీరు ఆ టెన్నిస్ అకాడమీకి రండి అని వాళ్ళకి కోచింగ్ ఇచ్చి వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకునేది. అవి కూడా పెద్ద మొత్తంలో ఏం కాదు, చాలా చిన్న మొత్తమే. ఆ చిన్న మొత్తంతో తన తండ్రిని, కుటుంబాన్ని పోషిస్తుంది అని సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు కూడా అబద్ధం.
ఎందుకంటే టెన్నిస్ అకాడమీ ఏమీ ఓపెన్ చేయలేదు, అద్దెకు తీసుకుని దాన్ని నడిపిస్తూ ఉండేది. మనకు అందరికీ తెలిసిందే, కొన్ని నగరాల్లో మన కొన్ని సిటీస్లో గ్రౌండ్స్ని అద్దెకిస్తారు. అద్దెకిచ్చినప్పుడు క్రికెట్ ఇవన్నీ ఆడుకుంటుంటారు, అద్దె చెల్లిస్తూ ఉంటారు. అదేవిధంగా రాధిక కూడా వేరే వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి టెన్నిస్ అకాడమీని అద్దెకు తీసుకుని అందులో తన శిష్యులకి కోచింగ్ అది ఇస్తుండేది, వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుండేది. ఇక్కడ ఏదైతే ఊళ్ళో సూటిపోటు మాటలున్నారో ఆ ఊళ్ళోకి వెళ్ళి ఊళ్ళో వాళ్ళని అడిగితే వాళ్ళు ఇదేంటి, ఎందుకంటే జనరల్గా మీరు ఆలోచించండి ఫ్రెండ్స్, ఊళ్ళో ధనవంతులుంటే ఆ ధనవంతుల ఇళ్ళని లేదా వారిని ఒక గౌరవ మర్యాదలతో భయభక్తులతో అందరూ ఊళ్ళో వాళ్ళందరూ చూస్తుండడం మనకు అందరికీ తెలిసిందే. అలాగే దీపక్ యాదవ్ ఏదైతే ఊళ్ళో ఉన్నాడో ఆ ఊళ్ళో దీపక్ యాదవ్కి ఎన్నో ఆస్తులు ఉన్నాయి, ఎన్నో భూములు, ఇళ్ళు ఉన్నాయి. ఊళ్ళో వాళ్ళని అడిగితే మీరేంటి మీరు సూటిపోటు మాటలని కూతురు సంపాదనతో బతుకుతున్నారని చెప్పి మీరు అన్నారంటే అంటే చిచ్చిచే అబ్బబ్బే మేమెందుకంటామండి, ఆయనకి ఈ ఊళ్ళో ఎన్నో భూములు ఉన్నాయి, అత్యంత ధనవంతులు, మేము ఒక మెసేజ్ పెట్టడానికే భయపడతాం, అటువంటిది ఆయన ముందు ఆయన ఎదురుగా ఆయన కూతురు గురించి మేము ఆ విధంగా అంటామా, అంత సీన్ మాకు లేదు, అంత ధైర్యం మాకు లేదు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. పైగా ఆయన కూతురు సంపాదన మీద ఆధారపడాల్సిన అవసరం ఉందండి, ఆయనకి ఈ ఊళ్ళోనే చాలా భూములు ఉన్నాయి, గురుగ్రామంలో ఒక పాష్ ఏరియాలో ఉంటున్నాడు. ఆయనకి కేవలం అద్దెల మీదే నెలకి ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయలు వస్తాయంట. నెలకి ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయలు వస్తాయంటే అదేం చిన్న మొత్తం కాదు. అంత డబ్బు నెలకు వస్తూ ఉంటుంటే కూతురు సంపాదన మీద ఆధారపడే అవసరం ఆయనకి ఉందని స్వయంగా ఊళ్ళో వాళ్ళు చెప్పారు. కాబట్టి మీడియా, సోషల్ మీడియాలో వస్తున్న ఆ వార్త కూడా అబద్ధమని నాకు అనిపిస్తుంది. ఇక Radhika yadav అశ్లీలంగా ఉందని, ఆమెని నీ కూతురు ఇలా ఈ విధంగా సోషల్ మీడియాలో ఈ విధంగా ఇన్స్టాలో రీల్స్ చేస్తుంది, పోస్టులు పెడుతుంది, ఒక మ్యూజిక్ ఆల్బంలో పాల్గొంది అని సోషల్ మీడియాలో వాటిలో వచ్చింది. దాని గురించి ఆరా తీస్తే రాధిక ఇన్స్టాలో అకౌంట్ ఉంది, అది కూడా ప్రైవేట్లో పెట్టుకుంది, అంటే బయట వాళ్ళు ఎవరు చూసే ఛాన్స్ లేదు. పైగా ఆ ఇన్స్టా అకౌంట్లో రాధికకి తిప్పి తిప్పి కొడితే అరవై మంది ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే రాధిక కూడా ఒక యాభై తొమ్మిది మందిని ఫాలోయింగ్ చేస్తుంది. ఈ ఫాలోవర్స్లో కూడా ఒక ఇద్దరు లేదా ముగ్గురు పురుషులు మేల్ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఆడిసే. ఆ మేల్ కూడా తనకి బాగా సన్నిహితులు, బాగా మంచి ఫ్రెండ్సే ఉన్నారు. సో అటువంటప్పుడు మరి సోషల్ మీడియాలో పోనీ అకౌంట్ తెరిచినప్పటి నుంచి రాధిక కేవలం ఆరు పోస్టులు మాత్రమే పెట్టింది. ఆ ఆరు పోస్టులు కూడా పరిశీలిస్తే ఆరు పోస్టులు కూడా అందులో వల్గారిటీ లేదు, అసహ్యకరంగా ఏం లేదు, జస్ట్ మామూలు పోస్టులో పెట్టింది. రీసెంట్గా ఇదే సంవత్సరం ఏప్రిల్ నెలలో రాధిక లాస్ట్ పోస్ట్ పెట్టింది. అది కూడా తను రాబోయే ఒక మ్యూజిక్ ఆల్బమ్కి సంబంధించి పోస్ట్ అది పెట్టింది.
ఇక లాస్ట్ ఇయర్ రాధిక ఒక మ్యూజిక్ ఆల్బంలో యాక్ట్ చేసింది. దానికి సంబంధించి ఏమన్నా సూటిపోటి మాటలు అన్నారా, ఏమన్నా వైరల్ ఏమన్నా చేశారా అంటే అందులో కూడా అసభ్యకరంగా అశ్లీలంగా ఏమీ లేదు. రాధిక ఆ మ్యూజిక్ ఆల్బంలో ఒక యువకుడితో, కాకపోతే ఇక్కడ ఆ యువకుడు ముస్లిం కావడంతో ఇక్కడ లవ్ జిహాద్ ఉంది, ఆ ముస్లిం యువకుడితో లవ్ యాంగిల్ ఉంది అన్న రూమర్స్ మీడియా సోషల్ మీడియాలో చాలామంది వ్యక్తపరిచారు. కానీ పోలీస్ విచారణలో అదంతా ఏమీ లేదు, లవ్ యాంగిల్ అన్నది లేనే లేదని పోలీస్ విచారణలో తేట తెల్లమైంది. ఇక ఆ డైరెక్టర్ని కూడా అడిగితే అసలు రాధికకి తాను యాక్ట్ చేసింది ఒక ముస్లిం యువకుడితో అనే సంగతి తెలియదు, వచ్చింది యాక్ట్ చేసింది వెళ్ళిపోయింది. అలాగే ఆ ముస్లిం కూడా యాక్ట్ చేశాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు తన బతికేదో తాను బతుకుతున్నాడు, తన రూటే సపరేటు. అలాగే రాధికకి ఆ ముస్లిం యువకుడికి ఎటువంటి సంబంధము లేదు. పైగా ఆ చేసిన ఆ మ్యూజిక్ ఆల్బంలో కూడా అసహ్యకరంగా అశ్లీలంగా దుస్తులేమీ ధరించలేదు. మోటార్ సైకిల్ వెనకాల కూర్చునుంది, పట్టుకుని ఉంది, నిండుగా దుస్తులు వేసుకునే ఉంది. కాబట్టి అందులో అభ్యంతరకరంగా ఉండడానికి ఆస్కారం లేదు, ఏమన్నా ఎత్తి చూపడానికి లేనే లేదు. నిజానికి రాధిక టెన్నిస్ ఆడేటప్పుడే పొట్టి దుస్తులు వేసుకుంటుంది. జనరల్గా టెన్నిస్ ఆడే లేడీస్ లేడీస్ అందరూ కూడా స్కర్ట్స్ వేసుకుంటారు, ఎందుకంటే సౌకర్యవంతంగా ఉంటాయి, స్ట్రెచ్చింగ్కి ఆడడానికి వీలుగా ఉండడం కోసం పొట్టి దుస్తులు స్కర్ట్స్ వేసుకుంటారు. టెన్నిస్ చూసే వాళ్ళందరికీ ఇది అందరికీ తెలిసిందే. ఇక్కడ రాధిక తండ్రి కూడా చిన్నప్పటి నుంచి రాధికని దగ్గరుండి కోచింగ్ సెంటర్లకు తీసుకెళ్తూ ఉండేవాడు, కోచింగ్ ఇప్పిస్తూ ఉండేవాడు. ఎక్కడైతే టోర్నమెంట్లు జరుగుతాయో అక్కడికి స్వయంగా తానే వెళ్తూ ఉండేవాడు, దగ్గరుంచి ఆడు ఆడిపిస్తుండేవాడు. ఇక్కడ దీపక్ యాదవ్కి ఒక కొడుకున్నాడు. కొడుకు కంటే కూతురంటేనే ఎంతో ఇష్టం, ఎంతో ప్రేమ. కూతురిని చాలా ప్రేమగా చూసుకున్నాడు. ఒక టెన్నిస్ ప్లేయర్ అవ్వాలి అని ఎంతో కలలు కన్నాడు. ఇక్కడ radhiyadav కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడ ఆడలేదు, స్టేట్ లెవెల్లో నేషనల్ లెవెల్లో ఆడింది. పైగా తన ర్యాంక్ కూడా హండ్రెడ్ పైనే ఉంది. సో ఈ నేషనల్ లెవెల్లో స్టేట్ లెవెల్లో ఆడినప్పుడు ఎదురు ఖర్చు అవుతుంది తప్పితే అందులో టోర్నమెంట్ గెలుచుకున్నందువల్ల వచ్చే బహుమతులు లేదా వచ్చే డబ్బు కూడా ఎక్కువగా ఉండదు. మరి అటువంటప్పుడు కూతురు సంపాదన మీద దీపక్ యాదవ్ ఎలా బతుకుతున్నాడు? సో మీడియా సోషల్ మీడియాలో ఇవి వస్తున్న ఇటువంటి వార్తల్లో ఏమాత్రం నిజం లేదని నా పరిశోధనలో తేలింది. కాకపోతే రాధిక కుటుంబ పరంగా కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉందని రాధికని బాగా తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ బయటికి మీడియాతో చెప్పారు. మరి ఆ కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేసింది ఏంటన్నది బయటికి రావాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాధిక తనకు బాగా దగ్గరైన ఒక ఫ్రెండు, అన్నగా భావించేది. ఆ అన్నతో నాకు కొంతకాలం పాటు బయటికి వెళ్ళాలనుంది, వేరే దేశాలకు వెళ్ళాలంటే అతను చైనా ఎక్కడికైనా వెళ్తావా, టోర్నమెంట్లు ఆడతావా అని చెప్పి అన్నీ రెడీ చేశాడు. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ముఖ్యంగా తన తండ్రి ఒప్పుకోవట్లేదు అని అతనితో చెప్పినట్టుగా అతను మీడియాకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. మరి తండ్రి ఎందుకు అభ్యంతరాలు చెప్పాడు? స్వయంగా తానే చిన్నప్పటి నుంచి దగ్గరుండి కోచింగ్ ఇప్పించి టోర్నమెంట్లు ఆడించిన అతనే ఎందుకు కూతురు పట్ల అటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేశాడు అన్నది బయటకు రావాల్సిన అవసరం ఉంది. అసలు దీపక్ యాదవ్ తన కూతుర్ని ఎందుకు చంపాడు? ఇదే విషయం తమ్ముడు కుల్దీప్ యాదవ్ తన అన్నని కుల్దీప్ యాదవ్ తన అన్నైన దీపక్ని అడిగితే, ఏమో నాకే తెలీదు ఎలా జరిగిపోయిందో, జరిగిపోయింది, నా చేతుల్లో కన్యవధ జరిగింది, నాకు ఏ శిక్ష విధించినా నేను రెడీగా ఉన్నాను, నాకు మరణశిక్షే కరెక్ట్ శిక్ష, నాకు మరణశిక్ష విధించండి, అందుకే ఛార్జ్షీట్ని చాలా పగడ్బందీగా తయారు చేయించండి, ఎటువంటి లొసుగులు ఉండకూడదు, నాకు మరణశిక్ష కరెక్ట్ శిక్ష అని తన తమ్ముడైన కుల్దీప్తో అన్నాడు. అలాగే పోలీసులైనా కూడా ఏమో నాకు తెలియదు, నా చేతిలో కన్యవధ జరిగిపోయింది, నాకు మరణశిక్షే కరెక్ట్ శిక్ష, నాకు మరణశిక్ష విధించండి అన్నాడు. మరి కన్యవధ అంటే ఏంటి, దాని మీనింగ్ ఏంటి, దాని వెనక ఉన్న అర్థము, అసలైన మోటివ్ ఏంటి అన్నది బయటకు రావాలి. ప్రస్తుతానికి దీపక్ యాదవ్ జ్యుడిషియల్ కస్టడీ మీద జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత పద్నాలుగు రోజులు ఇంకా పొడిగిస్తారు, జైల్లోనే ఉంటాడు. మొత్తానికి ఆ తర్వాత కోర్టులో కేసు ట్రయల్కి వస్తుంది. లాయర్లు అడిగినప్పుడు మరి అసలైన నిజం అప్పుడన్నా చెప్తాడా, అసలు మోటివ్ ఏంటి అన్నది, లేకపోతే ఈ లోపలే అసలైన మోటివ్ ఏంటి చెప్తాడన్నది మనం వేచి చూద్దాం. ఎందుకంటే ఇక్కడ తండ్రి తన కూతుర్ని చంపాడు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కాకపోతే మోటివ్ ఏంటి, అతను చెప్పినట్టుగా కన్యవధ అన్నదానికి అర్థం ఏంటి, ఎందుకు చంపాల్సి వచ్చింది, అసలైన కారణం ఏంటి అనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్గా మారిపోయింది, ఒక మిస్టరీగా మారిపోయింది. అసలైన విషయం బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బహుశా వస్తుందేమో, వచ్చినప్పుడు వెంటనే మీకు తప్పకుండా తెలియజేస్తాను. అదేవిధంగా ఇక నిమిషప్రియ విషయానికి వస్తే కేరళ రాష్ట్రానికి చెందిన నర్సు నిమిషప్రియ యమన్ దేశంలో రేపు అంటే జూలై పదహారవ తారీఖు ఉరిశిక్ష అమలు కావాలి. కానీ విదేశాంగ శాఖ జరిపిన సంప్రదింపుల వల్ల కావచ్చు, మొత్తానికి బ్లడ్ మనీ ఇవ్వడానికి కొన్ని రోజులు టైం కావాలనడంతో యమన్ ప్రభుత్వం రేపు పడాల్సిన ఉరిశిక్షని, మరణశిక్షని వాయిదా వేసింది. అంతే తప్పితే పూర్తిగా రద్దు చేయలేదు. కాబట్టి ఇది ఒక విధంగా ఒక శుభ పరిణామమే. బాధిత కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్లడ్ మనీకి ప్రస్తుతానికైతే ఇంకా అంగీకరించలేదు. సంప్రదింపులు అవి జరుగుతున్నాయి. మరి ఆ సంప్రదింపులు ఫలించాలని, ఏం జరుగుతుంది ఏంటనేది పూర్తి వివరాలు తెలిసిన తర్వాత ఆ వీడియోతో నేను మీకు ఆ కారణాలు అవన్నీ తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో మీద ఒక తండ్రి తన కూతుర్ని ఎందుకు చంపాడు, నేను నా వర్షను, నా ఇన్వెస్టిగేషను, నా అనుమానాలు, సందేహాలు అవన్నీ వ్యక్తం చేశాను. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.